గుమ్మడిదల, నర్సాపూర్, శివంపేట మండలకు ప్రజలకు నమస్కారం. మీకే ఎందుకు నమస్కరించి ఈ విషయాలు తెలియజేస్తున్నానంటే, పరోక్షంగాను ప్రత్యక్షంగాను ఈ మూడు మండలాల ప్రభావితం కాబోతున్నాయి. ఈ మూడు మండలాలకి నష్టం జరగబోతుంది కాబట్టి మీకే నమస్కరిస్తూ ఈ విషయాన్ని చేరవేస్తున్నాను. ప్యారానగర్ డంపింగ్ యార్డ్ ఏర్పాటుకు జరిగిన పరిణామాలు రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై వరకు ఏం జరిగిందనేది మీకు చెప్తానని వివరించడం జరిగింది. అందులో ఎపిసోడ్ వన్ తీసుకోవడం జరిగింది. ప్యారానగర్ గ్రామం శివార్లో నిర్మిస్తున్నది ఏంటి, ఎంఎస్డబ్ల్యూఆ లేక డంపింగ్ యార్డా? అసలు MSW అంటే ఏంది, డంపింగ్ యార్డ్ అంటే ఏంది ఒకసారి చూద్దాం. M S W municipal solid waste treatment plant, municipal municipal solid waste treatment plant అంటున్నారు. అదేవిధంగా దాని వాడుక భాషలో మన పవర్ ప్లాంట్ అంటే విద్యుత్ ఉత్పత్తి చేసే ప్లాంట్ అంటున్నారు. తెలుగులో మాట్లాడుకుంటే ఘన వ్యర్థాల శుద్ధి. అదేవిధంగా పక్కన ఇంకో పదం రాశారు అధికారులు, డిస్పోజబుల్ ఫెసిలిటీ, పారవేసే సదుపాయం ఉంది. హైదరాబాద్లో ఉత్పత్తి అవుతున్న చెత్తను తీసుకొచ్చి వాళ్ళు పవర్ ఉత్పత్తి చేయడానికి ఒక ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా ఎక్కువైన చెత్తను పారవేస్తామని కూడా క్లియర్గా చెప్తున్నారు. అదే విషయాలను ఉత్తరాలలో ఉన్న విషయాలను మీకు చూపించడం జరుగుతుంది. Okay, minister of environment, forest and climate change, వీళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఇచ్చిన ఉత్తరం ఐదు మే రెండు వేల ఇరవై రెండు నాలుగు వాళ్ళు ఇచ్చిన ఉత్తరం. వాళ్ళు ఇచ్చిన ఉత్తరం ఉన్న విషయాన్ని మీకు చెప్తున్నాను. Proposed municipal solid waste treatment M S W plant, పక్కన ఏమన్నా రాశారు, అండ్ డిస్పోజబుల్ ఫెసిలిటీ అంటే చెత్తను పారవేస్తాం అంటే డంపింగ్ యార్డ్ పెడతా అని చెప్తున్నారు వాళ్ళు. Next, government of Telangana abstract ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై మూడు నాడు వాళ్ళు ఒక ఉత్తరాన్ని ఇచ్చారు. Proposed municipal solid waste treatment M S W, పక్కనే వాళ్ళు కూడా డిస్పోజబుల్ ఫెసిలిటీ అని రాశారు. అంటే వాళ్ళు కూడా చెత్తను పారవేసే సదుపాయం ఉందని కూడా రాశారు. ఇది ఇచ్చిన వారు government of Telangana. Okay, Telangana ప్రభుత్వం జిల్లా కలెక్టర్ కార్యాలయం సంగారెడ్డి వాళ్ళు ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై మూడు నాడు వాళ్ళు కూడా ఒక ఉత్తరాన్ని ఇచ్చారు. ఆ ఉత్తరంలో ఉన్న సారాంశం కూడా మీకు క్లియర్ తెలుగులో ట్రాన్స్ఫర్ చేసి చెప్తున్నా. నల్లవల్లి రిజర్వ్ ఫారెస్ట్ ద్వారా జిహెచ్ఎంసీలోని గుమ్మడిదల మండలంలోని ప్యారానగర్ వద్ద ఘన వ్యర్థాల శుద్ధి మరియు పారవేసే సదుపాయం. అంటే అధికారులు చెప్తుంది మీకు MSW పవర్ ప్లాంటే అని చెప్తున్నారు, కానీ ఉత్తరాలలో పవర్ ప్లాంట్ ఉంది మరియు డంపింగ్ యార్డ్ ఉంది. ఈ డంపింగ్ యార్డ్ పవర్ ప్లాంట్కి మధ్యలో విషయము ఎందుకు ఇంత నేను కులంకుశంగా వివరిస్తున్నానంటే మిత్రులారా, దీనివల్ల జరిగే పరిణామాలు కూడా మీకు చెప్పబోతున్నాను.
అన్న నాకు ఒక డౌట్ ఉందన్న. మేము రీసెంట్గా ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కలెక్టరేట్కి పోయినాము. ప్రజావాణిలో మన డంపింగ్ యార్డ్ వ్యతిరేక తీర్మానాలు మేడం గారు సబ్మిట్ చేసినాము. ఆ టైంలో మేడం గారు మనకి ఏం రిప్లై ఇచ్చారంటే, మీరు భయపడుతురు, భయపడ భయపడవలసిన అవసరం లేదు, ఆడ ఓన్లీ పవర్ ప్లాంట్ మాత్రమే పెడతారు, డంప్ చేస్తే మన ఎక్కడ లేదని చెప్పారు. కానీ మీరు చెప్పే పాయింట్లలో ప్రతి దాంట్లో MSW ఉంది, డంపింగ్ యార్డ్ అనేది ఉంది. ఒక్కసారి నాకు క్లియరెన్స్ ఇవ్వండి.
ఓకే రైట్ ఆంజనేయులు, ఇప్పుడు మీరు అడుగుతున్న సమాధానం ఏంటంటే, మొన్న గ్రామాలలో సేకరించిన, అంటే డంపింగ్ యార్డ్కి వ్యతిరేకంగా గ్రామాలలో సేకరించి ప్రజావాణిలో ఇవ్వడం జరిగింది. అక్కడ మేడం అన్న మాటలు మీరు నాతో అనడం జరిగింది, అదే కదా? రైట్. దాని వాళ్ళు ఇచ్చిన ఉత్తరాన్ని మేము కూడా పెడుతున్నా. తెలంగాణ ప్రభుత్వం జిల్లా కలెక్టర్ కార్యాలయం సంగారెడ్డి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై రెండు వాళ్ళకు ఉత్తరం ఇచ్చారు. మేడం, నల్లావల్లి రిజర్వ్ ఫారెస్ట్ ద్వారా జిహెచ్ఎంసీలోకి గుమ్మడిదల మండలంలోని ప్యారానగర్ వద్ద ఘన వ్యర్థాల శుద్ధి. మేడం గారు అన్నట్టు MSW ఉంది, MSW ఉంది, మరి పక్కనే పారవేసే సదుపాయం కూడా ఉంది. అంటే MSW పవర్ ప్లాంట్ పెడుతున్నారు మరియు డంపింగ్ యార్డ్ కూడా పెడుతున్నారు. మీ డంపింగ్ యార్డ్ పెడుతున్నారు కాబట్టి రెండు ఉన్నాయని నేను మీకు ఆ వివరణ ఇస్తున్నా. అదేవిధంగా ఇది ఎవరు ఇచ్చారు మనకు? సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు, గత సంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వులు. కలెక్టర్ సంగారెడ్డి. తెలంగాణ రాష్ట్రం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారు ఇచ్చిన ఉత్తరం, ఆ ఉత్తరంలో కూడా మీకు క్లియర్గా ఉంది. ఇక్కడ ఇక్కడ ఒక చిన్న కరెక్షన్స్ మీకు మీ ముందుకు తీసుకొస్తున్నా. మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ట్రీట్మెంట్ సదుపాయానికి మాత్రమే వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చారు. ఇక్కడ డంపింగ్ యార్డ్ పర్మిషన్స్ వాళ్ళు ఇవ్వలేరు. ఇది ఒకటి మీరు గమనించాల్సిన ఉంది. మరి ఇక్కడ ఎందుకు ఇవ్వలేరు పొల్యూషన్ బోర్డు వాళ్ళంటే, అడవిలో చెత్త వేస్తే వన్యప్రాణులకు ఇబ్బంది జరుగుతుంది, పర్మిషన్స్ ఇవ్వడానికి లేదు కాబట్టి వాళ్ళు రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు క్లియర్గా మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ఒక పవర్ ప్లాంట్కు మాత్రమే మనకు పర్మిషన్ ఇచ్చినట్టుగా ఇక్కడ రాయబడింది. ఆ ఉత్తరాన్ని మేము గమనిస్తున్నాను. చూడండి అక్కడ ఏం చెప్తున్నారు వాళ్ళు. అందులో ఈ ఉత్తరం పైన తర్వాత చర్చ కూడా ఉంటుంది. విద్యుత్తును పదిహేను మెగావాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేస్తాం, బయోగ్యాస్ ఒక రెండు వందల అరవై టన్నులు పర్ డే ఉత్పత్తి చేస్తామని ఆ ఉత్తరంలో వివరిస్తూ, మున్సిపల్ సాలిడ్ వేస్ట్ MSW అంటే పర్ డే ఒక రోజు నాలుగు వేల టన్నుల దాంతో వాళ్ళు కరెంట్ ఉత్పత్తి చేస్తామని ఆ ఉత్తర్వులు రాసింది. Municipal solid waste treatment M S W నాలుగు వేలు per day tons per day T P D అని చెప్తున్నారు. అందులో ఏం చెప్తున్నారు వాళ్ళు, ఏది ఇచ్చారు? ఓన్లీ పవర్కు మాత్రమే వాళ్ళు పర్మిషన్స్ ఇచ్చారు. రైట్ మిత్రులారా, నేను MSW పెడితే ఏంది, మీకు మనసులో ఒక ఆలోచన రావద్దు. MSW పెడితే ఏంది, పవర్ ప్లాంట్ పెడితే ఎందుకు అంటుందంటే, పవర్ ప్లాంట్ కాకుండా అక్కడ ఒకవేళ డంపింగ్ యార్డ్ పెడితే మన పక్కనే ఉన్న దుందిగల్ ఎయిర్పోర్ట్స్ వారు ఆబ్జెక్షన్ చేస్తారు, అనుమతులు రద్దు అవుతాయి. ఎందుకు రద్దు అవుతాయి అంటే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ట్రీట్మెంట్ రెండు వేల పదహారు చట్టం ప్రకారం ఫ్లయింగ్ జోన్ నుంచి పది కిలోమీటర్ల దూరంలో ఉండాలి. ఆ ఉన్నప్పుడు ఆ పక్షులు పైకెళ్ళి ఆ పక్షుల వల్ల ఆ విమానాలకు, రక్షణ విమానాలకు ఇబ్బంది జరుగుతుంది కాబట్టి వాళ్ళు ఇవ్వరు. అదే ఉత్తరాన్ని కూడా వాళ్ళు ఎపిసోడ్ లోకల్ ఫ్లయింగ్ ఏరియాలో డంపింగ్ యార్డ్ ఎయిర్పోర్ట్స్ అకాడమీ వాళ్ళు క్లియర్గా ఆబ్జెక్షన్ చేస్తూ కూడా ఒక ఉత్తరాన్ని ఇచ్చిండ్రు. నేను క్లియర్గా చెప్తున్నాను మిత్రులారా, రేపు ఎవరికైనా ఉత్తరాలు రాయాల్సి వచ్చినా, ఎవరికైనా అధికారులు సమాధానం చెప్పాల్సి వచ్చినా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం అటవీ శాఖ, ఇది రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతం, ఇక్కడ ఆహార పదార్థాలు మన ప్లాస్టిక్ వేయడం నిషేధం. క్లియర్గా వాళ్ళే పెట్టిర్రు. అడవిలో పెట్టిన ఉత్తరాన్ని మేము అడవిలో పెట్టిన సైన్ బోర్డుని మీకు చూపిస్తున్నాం. అక్కడ నిషేధం అని క్లియర్ కాదు, అంటే చెత్త వేయడం అడవుల్లో నిషేధం. వాళ్ళు ఇచ్చిన ఉత్తరాన్ని, వాళ్ళు ఇచ్చిన సైన్ బోర్డుని మేము ముందు తీసుకున్నాం.
మీరు ఎవరికైనా ఉత్తరాలు రాయాలన్నా, కోర్టులో కేసులు వేయాలన్నా క్లియర్గా ఈ విధంగా రాయాల్సిందే. పర్యావరణ ప్యారానగర్ గ్రామ శివార్లో డంపింగ్ యార్డ్ మరియు MSW తొలగించడం కోసం విన్నపం. చాలామంది ఇది MSW లేకపోతే డంపింగ్ యార్డ్ అంటున్నారు కాబట్టి క్లియర్ రెండు పెడుతున్నారు. వాళ్ళు డంపింగ్ యార్డ్ పెడుతున్నారు, at the same time M S W municipal solid waste treatment plant పెడుతున్నారు. మీకు అనుమానం తీరిందని నేను ఆశిస్తూ నేను అనుకుంటున్నాను. కాబట్టి ప్యారానగర్ రిజర్వ్ ఫారెస్ట్లో municipal solid waste treatment plant పెడుతున్నారు, at the same time dumping yard కూడా ఏర్పాటు ఏర్పాటు జరుగుతుంది, గమనించగలరు.